ే అనే ఆప్కు బబిత్ కే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిట్టను నేను కేసీఆర్ బిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఫైట్ ఇట్ అవుట్ లీగలీట్ అవుట్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్ Eu posso ter nenhuma,